పెద్దలు వంగవీటి రాధా గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ శేఖర్ గారికి, చంద్రశేఖర్ గారికి, అలాగే రేవసి నాన్నయ్య గారికి, యశ్వంత్కి, రామారావు గారికి, అలాగే అప్పు గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ శంకర్ నారాయణ గారికి, అలాగే చింతపల్లి వీరభద్రరావు గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. దేశంలో నలుమూలల ఫ్యాన్స్ ఉన్న, అభిమానులు ఉన్న రంగా గారి తనయుడు రాధా గారిని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించిన వెంటనే వచ్చినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. మరి జనసేనలో ఓ జోష్ నింపాలనే ముఖ్య ఉద్దేశంతో రాధా గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి అందరూ కూడా తండోపతండాలుగా జనం వచ్చారు. సంతోషం. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే వంగవీటి రంగా గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అణగారిన వర్గాల కోసం అసులు వాసిన మహనీయుడు. ఆయన కులాలకు మతాలకు చెందిన వ్యక్తి కాదు, ఆయన ఒక విప్లవ మార్గం.
వచ్చేస్తాను.
మరి మా తాతయ్య గారు అంటా ఉండేవారు, నీకు ఒక గౌరవం ఇచ్చాను, ఒక పరువు ప్రతిష్టలు ఇచ్చాను కుటుంబానికి, దాన్ని పెంచకపోయినా పర్వాలేదు, తగ్గించుకో, దాన్ని అలాగే చూసుకుని చెప్పేవారు. మరి ఈ రోజున రంగా గారు కోట్ల ఆస్తులు ఇవ్వకపోయినా వేల కోట్లు విలువ చేసే ఒక గౌరవాన్ని మరి రాధా గారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాధా గారు ఏ రోజు కూడా పార్టీ పదవుల కోసం పనిచేయలేదు, తండ్రి ఆశయాల కోసమే పనిచేశారు. ఏ పార్టీ అయినా సరే ఆయనకి కావాలి అంటే వెంటనే పదవులు ఇస్తారు. పదవుల కోసం ప్రాధాయపడటం కానీ పార్టీ చుట్టూ తిరగటం కానీ ఆయన నైజం కాదు. ఆయన ఆత్మాభిమానం చంపుకోకుండా పదవులు ఇస్తే తీసుకుంటారు, లేదా తండ్రి ఆశయాల కోసమే పనిచేస్తూ ఉంటారు. మరి దేశం అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఎంతో మంది ఆయన సాయం కోసం వస్తూ ఉంటారు. ఆ సాయం వెను వెంటనే చేస్తారు, ఒక్క రూపాయి ఆశించరు. అవినీతి లేని మహనీయుడు ఆయన. ప్రతి ఈ రోజు రాజకీయ నాయకులు చూస్తుంటే, ముఖ్యంగా వైసీపీ నాయకులు చూస్తుంటే వాళ్ళు పదవుల కోసం డబ్బు కోసమే పనిచేస్తా ఉన్నారు. అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కింద మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మరి ఇన్నాళ్ళు ఆయన రాజకీయ జీవితంలో కానీ ఏ చిన్న మచ్చ లేని నాయకుడు ఆయన. మరి అలాంటి నాయకుడు ఇక్కడికి రప్పిస్తే జనంలో ఓ ఫైర్ నిండుతుందనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రావడం, ఆయన్ని ఆహ్వానించిన వెంటనే ఆయన రావడం జరిగింది. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి.
అలాగే ఇంకో ఫైర్ నింపడానికి 26వ తారీఖున మన పవన్ కళ్యాణ్ గారు రామచంద్రపురం రావడం జరిగింది, దాక్షారం రావడం జరుగుతుంది 26వ తారీఖున. ముఖ్యంగా నేను రామచంద్రపురం వచ్చేటప్పటికి చాలా కష్టపడి ఉన్నారు శేఖర్ గారు జనసేన తరఫున. ఎక్కడా లేని విధంగా అన్ని కమ్యూనిటీల నుంచి కూడా ఈ జనసేన పార్టీలో అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారంటే శేఖర్ గారు చేసిన కృషి వల్లే. మరి అలాంటి కృషి చేసిన తర్వాత అలాగే దొరబాబు గారు, చిక్కాల దొరబాబు గారు కూడా పనిచేయడం జరిగింది. మరి ఆసరా అనే పథకంతో కొన్ని కోట్ల రూపాయలు శేఖర్ గారు దాని మీద వెచ్చించడం జరిగింది. అదేవిధంగా రేవుజీ అన్నయ్య గారు కానీ, చిక్కాల దొరబాబు గారు కానీ, అదేవిధంగా మన కాలా వెంకటరమణ గారు అందరూ కూడా ఈ రామచంద్రపురం సీట్ ఆశించిన తర్వాత నాకు వచ్చినప్పటికీ అందరూ నా సొంత అన్నయ్యలాగా నువ్వు ముందుండు మేము నడిపిస్తాం, లేకపోతే మేము ముందుండి నిన్ను నడిపిస్తాం, నువ్వు కంగారు లేదు, నువ్వు ముందుకెళ్ళని మరి నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అలాగే మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పటికీ చాలా మంది నన్ను డౌట్ అడుగుతా ఉన్నారు. మరి ఇద్దరు వద్దండి, ఇటు తోట రాము, తోట త్రిమూర్తులు గారిని కానీ, ఇలాగ బోస్ గారిని కానీ కాదనుకుని మీ వెంట తిరుగుతున్నాం. వాళ్ళు ఆహ్వానించినా సరే మేము వెళ్లకుండా మీ వెనకాల తిరుగుతున్నాం. రేపు ఒకవేళ 100% నొక్కుతారు, ఏ కారణం చేతన మీరు ఓడిపోతే, మీరు తిరిగి అమలాపురం వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఆదుకునే వారు ఎవరుంటారు అని మీరు అందరూ అడగడం జరిగింది. నేను వెనక్కి తిరిగే వ్యక్తిని కాదు. నేనేం ఆల్ ఆఫ్ ఏ సడన్ డబ్బుతోనో లేదా ఇన్ఫ్లుయెన్స్తోనో ఈ పదవి తెచ్చుకోలేదు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని బలపరిపించుకోలేదు. కేవలం పోరాట పట్టింతోనే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నిరంతరం పోరాడుతానే వచ్చాను తప్ప ఆల్ ఆఫ్ ఏ సడన్ నైట్ స్టార్ కింద రాలేదు. కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు 10 ఏళ్ళ నుంచి కూడా సమస్యల మీద పోరాడుతానే వచ్చాను, ఏ పదవి తీసుకోకుండా. మీకు ఏ విధమైన సందేహం లేదు, ఏం జరిగినా సరే రామచంద్రపురం వదిలి వెళ్ళను, మీతోనే ఉంటాను.
అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు జరిగిన ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో అది ఫెయిల్ అయింది, 3000 మందితోనే జరిగింది. కాబట్టి మనం నేను 22వ తారీఖున నామినేషన్ వేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి ఇదే నా ఆహ్వానం అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాను. నా విన్నపం, అందరూ కూడా మీరెవరు 22వ తారీఖుని ఏ ఒక్క పని పెట్టుకోకుండా మీరు అందరూ కూడా పేరు పేరున 22వ తారీఖున ద్రాక్షారం గుడి దగ్గరికి 8 గంటలకు చేరుకుంటారని ఆశిస్తా ఉన్నాను. మీరే కాదు, మీరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు 50 మంది పైబడి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనం 22వ తారీఖున మనం వేసే ముద్ర ఏంటంటే వార్ వన్ సైడ్. దానికి మీ అందరి సహకారం కావాలి. అలాగే టైం అవుతా ఉంది. 22వ తారీఖున మరొకసారి మీ అందరికీ 22వ తారీఖున అందరూ దయచేసి ఖాళీ చేసుకోండి, అందరూ హాజరుకండి. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని శేఖర్ గారి ఆధ్వర్యంలో చక్రి, అలాగే రాజ్ కుమార్ మంచి సమావేశాన్ని ఏర్పరిచారు. వారికి నా ధన్యవాదాలు. మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను, 22వ తారీఖు నామినేషన్, అలాగే 26వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా 20 రోజులు ఉంది కాబట్టి అందరూ కూడా నాది ఎలక్షన్ అనుకుని మీరు ముందుండి పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఆయన్ని మనం కలవాలి. మన జనరేషన్, మన జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి.